నువ్వు చెప్తావు సత్య హరిశ్చంద్రుడు అని, ఈ చెక్ నీది కాదా? ముప్పై ఏడు లక్షల cheque, cheque number five four three six double one cheque S L V construction పైన ఉండే cheque, I D B I bank cheque S L V construction పైన నువ్వు ఇచ్చింది ముప్పై ఏడు లక్షల చెక్ నిజం కాదా అని చెప్తావు వెంకటేగౌడ్లో. ఈ చెక్ ఇచ్చి ఈ చెక్ డబ్బు కట్టకుండా నువ్వు కేజీఎఫ్ కోర్టుకు వచ్చి బెయిల్ తీసుకునేది నిజం కాదా? నీకు ఎవరో సర్పంచ్ అనే వ్యక్తి నాగరాజు జామీన్ ఇచ్చింది కరెక్ట్ కదా మిస్టర్ వెంకటేగౌడ్? దీన్ని సత్యం చేయగలవా? ఇదంతా చేస్తూ ఈ రోజు వరకు కూడా నా ఫ్యాక్టరీని నా ఫ్యాక్టరీ ఈ పొద్దు వరకు కరెంటు బిల్లు నలభై రెండు లక్షల రూపాయలు అప్పుంది మిస్టర్ వెంకటేగౌడ్లో. ఆ డబ్బు నలభై రెండు లక్షల రూపాయలు ఈ పొద్దు వరకు as on date forty two lakhs బాకీ ఉంది కరెంట్ బిల్లు. ఆ హెచ్టీ కనెక్షన్ ఓనర్ నేను, ఆ H T agreement H T agreement holder నేను, T P T two five zero three number. ఈ పొద్దు వరకు ఇంత అప్పుండేది నిజం కాదా మిస్టర్ వెంకటేగౌడ్లో? నువ్వు సుమారు అక్రమంగా సంపాదించిన దుడ్లు ఆ క్వారీలో నూరు కోట్ల రూపాయలు కాదా మిస్టర్ వెంకటేగౌడ్లో? నువ్వు సత్యం చేయగలవా? ఆ బెనామీ దుడ్డు, ఆ అక్రమం దుడ్డు పెట్టుకొని నువ్వు మళ్ళా జనాల్ని ఏమార్చుకోవాలా అనే ప్రయత్నం చేస్తున్నది నిజం కాదా మిస్టర్ వెంకటేగౌడ్లో? పలమనేరు ప్రజలు దీన్ని సునాయాసంగా ప్రతి ఒక్కరు కూడా యోచన చేయాలని అందరినీ కూడా అన్న తమ్ముల్ని, అక్క తమ్ముళ్ళని, అవ్వ తాతల్ని అందరినీ కూడా వేడుకుంటున్నా. నీ బిడ్డకు వచ్చిండే కష్టమో మీ బిడ్డగా నన్ను భావించి మీరు దీని గురించి ఒకసారి యోచన చేయాలని కూడా నేను ప్రార్థన చేస్తున్నా. ఈయన ఏదైతే నూరు కోట్ల రూపాయల డబ్బులు అక్రమంగా సంపాదించాడో, గవర్నమెంట్ అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డిని పెద్దిరెడ్డిని అడ్డం పెట్టుకొని ఎంత రూపాయలు సంపాదించాడో ఆ అక్రమం డబ్బులంతా కూడా ఇప్పుడు ఇచ్చి డబ్బులు ఇచ్చి పదివేలు ఇరవై వేలు ఇచ్చి ఓట్లు వేసుకొని మళ్ళీ గెలిచి నాలాంటి వాళ్ళకి ఇంకా ఎందరికో తొందర అని ఈయన ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉన్నాడో దాన్ని ప్రతి ఒక్క నియోజకవర్గ ప్రజలు కూడా ఓటేయక ముందర మీ అందమ్ముడుగా నన్ను గుర్తు తెచ్చుకొని ఓటేసేటప్పుడు మంచి ప్రజాప్రతినిధిని ఎన్నుకోవాలని నేను మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటున్నాను. ఎందుకంటే నేను సుమారు పలుకుబడి కలిగిన వ్యక్తిని, నాలాంటి వ్యక్తికే ఇలాంటి పరిస్థితి వస్తే ఇంకా సామాన్య ప్రజలకి రేపు ఈయన మళ్ళా ఎన్నుకుంటే ఏ గతి పడుతుందో మీరు ఒకసారి యోచన చేయాలని ప్రతి ఒక్కరిని కూడా వేడుకుంటున్నా. ఇట్లా దుర్మార్గుల్ని అంతం చేయాలంటే ఈ ఓటు అనేది ఒక ఆయుధంగా మనం భావించాలా. ఇలాంటి వాళ్ళు ప్రజాస్వామ్యంలో ఉండేదానికే వీలు లేదు. నేను ఇంకా ఒకటి కూడా మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళని కూడా నేను వేడుకుంటున్నా, ఇలాంటి దృష్ట ప్రజాప్రతినిధుల పైన యాక్షన్ తీసుకొని సుమారు ఏదైతే నూరు కోట్ల అక్రమం డబ్బు నా డబ్బుగా ఆయన సంపాదించాడో ప్రతి ఒక్కటి కూడా జిఎస్టీ కట్టకుండా, ట్యాక్సులు కట్టకుండా, రాయల్టీ లేకుండా నూరు కోట్ల రూపాయలు ఈ పొద్దుకు కూడా పొజిషన్లో శ్రీ వెంకటేశ్వర స్టోన్ క్రషర్లో పొజిషన్లో ఉండే అట్లా వెంకటయ్య గౌడ్ బెనామీలను పెట్టుకొని నా vehicles T P T two one seven two seven అనే వెహికల్స్ ట్రిప్పర్స్ రోడ్డు పైన ఈ పొద్దు కూడా పోతా ఉన్నాయి. ఆ వెహికల్స్ అన్ని కూడా ఫైనాన్స్లో ఉండే అట్లా వెహికల్స్, ఆ ఫైనాన్స్ కూడా నా పైన కోర్టుకు పోయారు. దీనిపైన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా దీనిపైన ఒక ఎంక్వైరీ చేసి నిజమా తప్పు అని తెలుసుకొని ఇలాంటి వాళ్ళకి శిక్ష పడేట్లుగా చేయాలా. ఈ బెనామీ దుడ్లు నూరు కోట్లు ఏదైతే ఉందో ఆ దుడ్లను కూడా ఎక్కడుందో చూసి దాన్ని సీజ్ చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కూడా నేను వేడుకుంటున్నా. అదే మాదిరిగా ఈయన ఏదైతే అక్రమంగా సంపాదించిన దుడ్లే కాకుండా గవర్నమెంట్ ట్యాక్స్లు, రెవెన్యూలు అంతా కూడా ఏదైతే ఎగురుకొట్టాడో ఇంక ముందరికి ఆయన ఆయన పైన ప్రతి ఒక్కటి కూడా వసూలు చేయాలని నేను వేడుకుంటున్నా. ఈయన పైన ఆల్రెడీ రిట్ పిటిషన్ కూడా ఫైల్ చేసిన, రిట్ పిటిషన్ కూడా ఫైల్ చేసి హైకోర్టులో మూర్తి వాళ్ళ ఇంట్లో తొడుకొని పోయి వాళ్ళ కాలేజీలో న్యాయం పంచాయతీ చేసి నా చేతులు కాలు పట్టుకుంది నిజం కదా మిస్టర్ వెంకయ్య గౌడ్, దీనిపై నువ్వు సత్యం చేయగలవా? ఆ రోజున బాలాజీ నాయుడు అనే వ్యక్తి ఎవరైతే నీకు బెనామీగా పనిచేసి నా తావ ఆ ఫ్యాక్టరీ నీకు హ్యాండ్ ఓవర్ చేయించాడో ఆయన కృష్ణమూర్తి గారు, వాళ్ళ అన్న రెడ్డప్ప గారు వీళ్ళందరూ కూడా ఆడ న్యాయం పంచాయతీ చేసి ఆ పొద్దు నన్ను బెదిరించింది మీరు నిజం కాదా మిస్టర్ వెంకయ్య గౌడ్, దీనికి సత్యం చేయగలవా? ఎవరైతే నీ బామార్ది దయానంద్ గౌడ్ ఉన్నాడో వాని పైన బెనామీపేటలో వెహికల్స్కి ఆ రోజు నువ్వు అగ్రిమెంట్ చేసింది నిజం కాదా మిస్టర్ వెంకయ్య గౌడ్, దీనికి సత్యం చేయగలవా? ఆ అగ్రిమెంట్ చేసిన పేపర్ ఒక కోటి నలభై ఎనిమిది లక్షలకు నువ్వు అగ్రిమెంట్ చేయలేదా? నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, నా నా పైన చేస్తే తొందర అవుతుంది, నాకే డబ్బు నేనే కడతాను నాయుడు గారు, ఈయన నా బామర్ది ఈయన పైన అగ్రిమెంట్ చేసే నువ్వు మాట్లాడేది నిజం కాదా వెంకయ్య గౌడ్, దీనికి సత్యం చేయగలవా? ఈ ఒక కోటి నలభై ఎనిమిది లక్షలకి నువ్వు అగ్రిమెంట్ చేయించిన తర్వాత నీ బామర్ది దొంగ చెక్ ఇచ్చి ఐదు లక్షలు పది లక్షలు క్యాష్ ఇస్తూ ఐదు లక్షల రూపాయలు దొంగ చెక్ ఇచ్చి ఆ చెక్ మారకుండా ఉండేది నిజం కాదా మిస్టర్ వెంకయ్య గౌడ్? ఈ ఐదు లక్షల రూపాయల చెక్ దొంగ చెక్ కదా, ఫోర్జరీ చెక్ కాదా అని దయానంద్ గౌడ్ ఇచ్చింది. మళ్ళా దీనికి ఇరవై ఎనిమిదో తేదీ ఐదో నెల ఆ రోజు వచ్చి మళ్ళా నేను బైరెడ్డిపల్లికి వచ్చి గలాట్ చేస్తే కృష్ణమూర్తి వాళ్ళు ఆ చెక్ వాపస్ తీసుకొని ఆ బ్యాంక్ ద్వారా నాకు ఆర్టీజీఎస్ ఫైవ్ ల్యాక్స్ చేసింది నిజం కాదా మిస్టర్ వెంకయ్య వెంకయ్య గౌడ్లో, దీనికి సత్యం చేయగలవా? ఆవిడకన్నిటికీ కూడా ప్రూఫ్ ఉన్నాయి.
మీరు ఏదైతే చేశారో ప్రీ ప్లాన్గా అన్ని డిపార్ట్మెంట్లకి రిజిస్టర్ పోస్ట్ కూడా నా తావ ఎవిడెన్సెస్ ఉన్నాయి. దీనిపైన కూడా గవర్నమెంట్ అఫీషియల్స్ సునాయ సునిశ్చితంగా పరిశీలించి ఇలా వంటి పైన యాక్షన్ తీసుకోవాలని ప్రార్థిస్తూ, మరియు పలమనేరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా వేడుకుంటున్నా, ఈ వెంకటయ్య గౌడ్ అనేవాడు పది సంవత్సరాలకు ముందర ఒక కూలీగా పోయి ఈ రోజు ఇన్ని కోట్లకు అధిపతి ఎలా అయ్యాడో దీనిపైన ఒకసారి యోచన చేయాలా. నన్ను మోసం చేసింది కాకుండా నాలాంటి వాళ్ళు ఎందరో మోసపోయే వాళ్ళు ఆ పలమనేరులో ఉండి రోజులు దగ్గర పడాయని కూడా నేను వినిపించుకుంటున్నా. నా ప్రజలకు అందరికీ కూడా, నా అన్నదమ్ములకి, అక్కా చెల్లెలకి, అవ్వ తాతలకి అందరికీ కూడా వేడుకుంటున్నా, నాలాంటి కొడుకు మీలో మిమ్మల్ని భావించుకొని మీరు ఓటేసే ముందర ప్రజా ప్రతినిధి ఎన్నుకొని ఈయన ఇంటికి పంపి, ఇది ఏదైతే ఈయన అక్రమంగా సంపాదించాడో నా ప్రాపర్టీలో ఢిల్లీ నుంచి మామూలు వచ్చి తలుపులు తట్టే రోజు కూడా దగ్గరున్నాయి. సిబిఐకిను ఈడీకి కూడా ఆల్రెడీ రెఫరెండం ఇచ్చారు వేరే వాళ్ళు నా ద్వారా. దీనిపై కూడా ఎంక్వైరీ దగ్గరలో ఉంటుంది. నేను ఈడీ సిబిఐ కూడా వినిపించుకుంటా ఉన్నా. నాలాంటి వాళ్ళు కష్టాలు వచ్చిండే వాళ్ళని మీరే ఆదుకొని దీనిపైన ఒక ఎంక్వైరీ చేసి ఒక కమిషన్ వేసి ఈయన్ని శిక్షించబడాలా అని వేడుకుంటూ నేను అందరికీ కూడా ప్రజలకి వేడుకుంటూ వీనికి శిక్షించి వీని ఇంటికి పంపించాలా అని వేడుకుంటున్నా. ఎందుకంటే జనాల్ని ఏమార్చింది కాకుండా శివుని గుళ్ళో దేవుణ్ణి శివుని మీదే ప్రమాణం చేస్తారంటే ఈయన దేవుళ్ళు కూడా వీళ్ళకి లెక్కలేదంటే ఇంక మన ప్రజలు ఎంత మాత్రం లెక్కుంటారో దయచేసి అందరూ కూడా యోచన చేసి ఈయనకి నాకు న్యాయం చేయాలని వేడుకుంటున్నాను. Writ petition number writ petition number three one six five eight of twenty టూగా రిట్ పిటిషన్ ఫైల్ చేసిన వీళ్ళకి ఆల్రెడీ సౌకాస్ నోటీసులు కూడా ఇష్యూ అయింది అన్ని డిపార్ట్మెంట్లకి. State of Andhra Pradesh represent by principal secretary డిపార్ట్మెంట్కి సుమారు అందరికీ కూడా సౌకాస్ నోటీసులు వచ్చింది. ఈ ఆఫీసర్స్ కూడా వీళ్ళు ఒత్తాసు పలుకుతూ తప్పుడు అఫిడవిట్లు వేస్తూ కోర్టుకి ఏమారిస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ దీనిపైన కూడా పరిగణించాలా. ఎందుకంటే నేను సుమారు ఎస్పీ గారు కంప్లైంట్ చేసినా యా డిపార్ట్మెంట్కి నేను కంప్లైంట్ చేసినా కూడా కంప్లైంట్స్ తీసుకోవడం లేదు. ఎస్పీ గారికి ఇరవై ఏడో తేదీ రెండు వేల ఇరవై ఒకటిలోనే కంప్లైంట్ చేసినా తీసుకోలేదు. మొత్తం రిజిస్టర్ పోస్ట్ చేసిన డాక్యుమెంట్ ఎవిడెన్సెస్ కూడా నాతో ఉన్నాయి. ఏ ఏ డిపార్ట్మెంట్కి నేను ఇంకేమైనా యాడ్ చేయాలనా?
చాలు.
కేజీఎఫ్ కోర్టు
ఇట్లా పట్టుకోండి, అట్లే ఫోటో తీసుకుంటాను అట్లే. ఇంకా రెండు పట్టుకున్నా.
ఇంకేమైనా యాడ్ చేయాలనా?
చాలు.